Hi friends, welcome back to our channel 10 AM Guess the something. Friends, ఈ వీడియోలో నేను 5 క్వశ్చన్స్ ఇచ్చాను. ఈ 5 క్వశ్చన్స్లో మీరు ఇంటికి కరెక్ట్గా ఆన్సర్ చేశారో లేదో కింద కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరింత లేట్ వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న 5 హింట్స్ని కలిపితే ఒక సాంగ్ వస్తుంది. ఈ సాంగ్ జానీ మూవీలోనిది. ఆన్సర్ అయితే మీకు ముందుగానే తెలిస్తే కింద కామెంట్ చేయండి. Your time start now. First hint వచ్చేసి నా, సెకండ్ హింట్ వచ్చేసి రాజు. ఈ రెండింటిని కలిపితే నా రాజు. థర్డ్ హింట్ వచ్చేసి గా, ఫోర్త్ హింట్ వచ్చేసి కూర, ఫిఫ్త్ హింట్ వచ్చేసి అన్నయ్య. ఈ మూడింటిని కలిపితే గా కురమ అన్నయ్య. ఇప్పుడు సాంగ్ చూద్దాం రండి.
నారాజుగా కురమా అన్నయ్య.
ఈ ఫోటోలో కనిపిస్తున్న 4 హింట్స్ని కలిపితే ఒక సాంగ్ వస్తుంది. ఈ సాంగ్ మిస్సమ్మ మూవీలోనిది. ఆన్సర్ ఏంటో గెస్ చేసి కింద కామెంట్ చేయండి. Your time start now. First hint వచ్చేసి నే, సెకండ్ హింట్ వచ్చేసి పాడుతున్న ఒక ఈమె, థర్డ్ హింట్ వచ్చేసి లాక్, ఫోర్త్ హింట్ వచ్చేసి ఆమె. ఇప్పుడు సాంగ్ చూద్దాం రండి.
నే పాడితే లోకమే పాడదా, నే ఆడి.
ఇక్కడ ఇచ్చిన హింట్స్ ఆధారంగా మన తెలుగులో ఒక పండు పేరు వస్తుంది. ఆ పండు పేరు ఏమిటో గెస్ చేసి మీరు కింద కామెంట్ చేయండి. Your time start now.
First hint వచ్చేసి కాస్ట్, దీన్ని మన తెలుగులో వెల. సెకండ్ హింట్ వచ్చేసి గా. ఈ రెండింటిని కలిపితే వచ్చే పండు పేరు వెలగ పండు.
ఎప్పుడు నీ ముందే ఉంటుంది, కానీ నువ్వు దాన్ని మాత్రం చూడలేవు. ఏమిటది? ఈ ఫోటోలో కనిపిస్తున్న 4 హింట్స్ని కలిపితే ఒక సాంగ్ వస్తుంది. ఈ సాంగ్ సత్యం మూవీలోనిది. ఆన్సర్ ఏంటో తెలిస్తే మీరు కింద కామెంట్ చేయండి. Your time start now. First hint వచ్చేసి ఓరి దేవుడా, సెకండ్ హింట్ వచ్చేసి లోకం, థర్డ్ హింట్ వచ్చేసి మా, ఫోర్త్ హింట్ వచ్చేసి రేరా. ఇప్పుడు సాంగ్ చూద్దాం రండి.
ఓరి దేవుడా లోకం మారెరా, ఓరి దేవుడా లోకం.